నమస్తే ఫ్రెండ్స్, మెంతా తుఫాన్ మన ఏపీలో అల్లకల్లోలం సృష్టించింది, రైతులకి నష్టాలను మిగిల్చింది. ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద వందల వేల కోట్లు నష్టపోయినా ఆశ్చర్యం ఉండదు. త్వరలో రిపోర్ట్ వస్తుంది. అయితే ఈ తుఫాను ఏ ప్రాంతంలో అయితే ముఖ్యంగా కోస్తా ప్రాంతంలో దాని ప్రభావం అధికంగా ఉంది. ఇలాంటి దాని ప్రభావం బాగా అధికంగా ఉన్న ఆ ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు ఒక మంచి శుభవార్త చెప్పారు రేషన్ కార్డుదారులకి. ఇంతకు ఆ శుభవార్త ఏంటి, ఆ రేషన్ కార్డులకి ఏమేమి వస్తువులు ఫ్రీగా ఇస్తారు, ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇంకా వైట్ రేషన్ కార్డు మీకు ఉందనుకోండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ఆ రేషన్ బియ్యం ఇచ్చే డీలర్ గారు ఉంటారు కదా, అతన్ని అడగండి. వాళ్ళు కంపల్సరీ మీకు, మీరు కానీ చేపలు పట్టే జాలర్లు అయితే 50 కేజీల బియ్యం ఫ్రీగా ఇస్తారు. నార్మల్ పీపుల్ అయితే 25 కేజీల బియ్యం ఇస్తారు. కేజీ కందిపప్పు ఇస్తారు, కేజీ ఆయిల్ ప్యాకెట్ ఇస్తారు, కేజీ పంచదార ఇస్తారు, కేజీ ఉల్లిపాయలు ఇస్తారు, కేజీ బంగాళదుంపలు ఇస్తారు. ఇవన్నీ కూడా ఈ రోజు సాయంత్రం నుంచా రేపొద్దున్న నుంచా మనకు క్లారిటీగా తెలియదు, కానీ కంపల్సరీ ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. అయితే బంగాళదుంపలు, ఉల్లిపాయలు, ఇంకా ఇతర కూరగాయలు మాత్రం మార్కెట్ శాఖ అప్పచెప్పారు. సరే, ఏదేమైనప్పటికీ ఏపీ గవర్నమెంటు నష్టపోయిన రైతులకు కానీ, సాధారణ మధ్యతరగతి పీపుల్కి కానీ, ప్రజలకు కానీ ఇలా ఎంతో కొంత సాయం చేయడం మాత్రం మంచిది, చాలా చాలా మంచిది. మీకు ఎవరికైనా డౌట్లు ఉంటే వెళ్ళి రేషన్ షాప్లో అడగండి, మీకు కంపల్సరీ అందిస్తున్నారు, తీసుకోండి. నమస్తే ఫ్రెండ్స్.